హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బాక్స్ వచ్చేసరికి 8 గదుల కోళ్ళ బాక్స్ అండి. ఇందులో కోళ్ళు, కోడి పిల్లలు కూడా రెండు విధాలా కూడా వేసుకోవచ్చు. దీన్ని తెనాలి నుంచి కొండలరావు గారు ఆర్డర్ ఇచ్చారండి. దీని బారు వచ్చేసరికి 12 అడుగులండి. దీని హైట్ వచ్చేసరికి 6 అడుగులు. ఒక్కొక్క రూమ్ కొలత వచ్చేసరికి 3 అడుగులేమో వెడల్పు, 3 అడుగులు లోతు, 2.5 మీద ఇంకో 2 అంగుళాలు ఎక్స్ట్రా అనమాట అండి. కోడిపుంజుకి తప్పనిసరిగా కావాల్సిన హైట్ వచ్చేసరికి 2.5. ఇంకా 2 అంగుళాలు ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే అందులో ఇసుక పోసుకున్న ఆ కోడి అనేది పైన తగలకుండా ఉంటుంది. అదొకటి. కోళ్ళకి తప్పనిసరిగా ఎప్పుడు కూడా అడుగున ఇసుక అనేది ఉండాలండి. నాకు అంతకుముందు కోళ్ళ బాక్సులు చేసినప్పుడు ఏంటంటే అది క్లీన్ చేసుకోవడం ఎలాగా అని అన్నారు. క్లీన్ చేసుకోవడం తప్పదండి, ఎందుకంటే కోళ్ళు ఎప్పుడు కూడా ఇసుక మీదే ఉండాలి, మెస్ మీద ఉండకూడదు. మెస్ మీద ఉన్న కాడి నుంచి ఆనకాయలు కట్టడం, కాళ్ళు అనేవి కొంచెం వాటికి ఇబ్బందిగా ఉంటుంది. నేను ఎవరికి ఏది చేసినా కానీ అంగుళం అంగుళం గడి మెస్ గడి అనేది ప్రతి అంగుళం అంగుళం కూడా వెల్డింగ్ టాకాలు అనేది ఫుల్గా పెట్టి పని అనేది వర్క్ అనేది నీట్గా చేసి అనేది ఇస్తాను. మళ్ళీ ఆ ఇసుక పోసుకున్నప్పుడు కూడా అది బయటికి రాకుండా సైడ్ అమ్మట చెక్కలు అనేది కూడా పెడతాను. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇంకా మీకు జింక్ ప్రైమరు, సిల్వర్ కలరు వేసి మొత్తం మొత్తం రెడీ అయిన తర్వాత మీకు వీడియో అనేది పెడతానండి. అందాక మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.